సోరియాసిస్ అనే చర్మ వ్యాధి అంత త్వరగా సమసిపోయేది కాదు. ఇది ఎలా ఉంటుందంటే చర్మంపై తెలుపు రంగుతో కూడిన పొలుసులు, దురద మొదలైన సమస్యలతో ఎక్కువ రోజులు ఇబ్బంది కలిగిస్తుంటుంది. కనుక సాధ్యమైనంత వరకు సోరియాసిస్ లక్షణాలు పెరగకుండా జాగ్రత్త పడ్డం ఎంతో అవసరం. ఒత్తిడి ఎక్కువైనప్పుడు కాస్త ఎక్కువగా తినేవాళ్లుంటారు. దీనితో సోరియాసిస్ మరింత ఎక్కువయ్యే అవకాశం లేకపోలేదు. ఆహారం తీసుకోవడంలో నియమాలు, వ్యాయామం వంటివి చేయడం ద్వారా సోరియాసిస్ ఉన్న లక్షణాలను అదుపులో ఉంచుకోవచ్చు. మిగిలిన వ్యాధుల్ని కూడా దరిదాపుల్లోకి చేరకుండా చూసుకోవచ్చు. జాగ్రత్తలు విధిగా తీసుకోవాలి. ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు లూజుగా ఉన్న వస్త్రాలను వేసుకోవడం మంచిది. దీంతో చర్మంపై ఒరిపిడి లేకుండా చూసుకోవచ్చు. చర్మాన్ని రుద్దడం, నలపడం వంటివి కూడా చేయకుండా చూసుకుంటే మంచిది. చెమటను పీల్చుకునే పౌడర్ జల్లుకుంటే మరీ మంచిది. రొమ్ముల కింద, చంకలు, గజ్జలు వంటి వాటి చోట్ల చర్మ ముడతలు అంటుకుని రాసుకోకుండా ఉండేందుకు పెట్రోలియం జెల్లీ వంటివి వాడితే బాగుంటుంది. ఎక్సర్సైజ్తో సోరియాసిస్ లక్షణాలు ఎక్కువగా ఉన్నట్లు తెలిస్తే తక్షణమే వైద్యులు చూపించిన పూతమందు రాసుకుంటే మంచిది.